Welcome to Mana Teja News. Nagar Kurnool జిల్లాలో బస్టాండ్ ఆవరణంలో బుధవారం మైనర్ డ్రైవింగ్పై జిల్లా ట్రాఫిక్ పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఎస్ఐ కళ్యాణ్ మాట్లాడుతూ, ట్రాఫిక్ పోలీసుల తనిఖీల్లో ర్యాష్ డ్రైవింగ్ మైనర్లు అధికంగా చేస్తున్నట్లు వారు తెలిపారు.
ఏ బండ్లు ఇక్కడ పట్టుకున్నాను. నీ పేరు? హరీష్. లైసెన్స్ ఉందా? చూపారు. అయినా మనం తెచ్చేస్తాం. నాగర్కర్నూలు ట్రాఫిక్లో వింగ్లో భాగంగా నాగర్కర్నూలులో రోజు రోజు పెరిగిపోతున్న రద్దీలో భాగంగా నాగర్కర్నూలులో టౌన్ కాబట్టి డిస్టిక్ కొత్తగా డెవలప్మెంట్ అయింది కాబట్టి కాలేజీలు కూడా అదే విధంగా బాగా డెవలప్మెంట్ అవుతుంది. కాలేజీలోకి వెళ్ళే స్టూడెంట్స్ కానీ, స్కూల్లోకి వెళ్ళే స్టూడెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ తెలిసి తెలియక ఇవ్వడం వల్ల, లేకపోతే వీళ్ళందరూ వీళ్ళు స్వతహా వాళ్ళ పేరెంట్స్ చెప్పకుండా బండి తీసుకొని కాలేజీలకు రావడం, ఇష్టానుసారంగా ముగ్గురు ఇద్దరు స్టూడెంట్స్ ఎక్కేసి కట్లు కొట్టుకుంటా తిరగడం జరుగుతుంది. మాకు డిపోల డిపో మేనేజర్ కానీ డిపో వాళ్ళు కానీ మాకు కొన్ని కంప్లైంట్ చేయడం జరిగింది. బస్ స్టాండ్ ఎస్పెషల్లీ కావాలని చెప్పేసి వాంటెడ్లీ ర్యాష్ డ్రైవింగ్ కొడతారని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు నాగర్కర్నూలు బస్ స్టాండ్లో స్పెషల్ రైడ్ కేటాయించడం జరిగింది. ఈ స్పెషల్ రైడ్లో ఇప్పటివరకు రన్ అవుతూనే ఉంది. ఇప్పటివరకు ఒక ఐదు బండ్లు మైనర్ డ్రైవింగ్ వెహికల్ సంబంధించి వీళ్ళందరినీ సైడ్ తీసుకున్నాము. వీళ్ళందరికీ కౌన్సిలింగ్ కండక్ట్ చేసి వీళ్ళ పేరెంట్స్తో గిట్ట మాట్లాడి కౌన్సిలింగ్ కండక్ట్ చేసి వాళ్ళకు డిసిప్లినరీ యాక్షన్ ఏదైతే ఉందో దాని ప్రకారం చలాన్ విధించేసి వీళ్ళను మళ్ళీ వాళ్ళు తిరిగి కాలేజీలకు జాయిన్ అయ్యేటట్టు బుద్ధి చెప్పిన విధంగా ఉంటుందని కోరుకుంటున్నాను.